ఎస్, 2 రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఏపీ, తెలంగాణలో మళ్లీ వానలు కురవనున్నాయి. ఇక ఏపీలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ వేగంతో ఎదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తెలంగాణలో కూడా మరో 4 రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. ఇక 2 రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఏపీ, తెలంగాణలో మళ్లీ వానలు కురవనున్నాయి. ఏపీలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీరామ్, చెప్పండి, వెదర్ కి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఆ సంజన, వచ్చే 2 రోజులు అంటే ఈ నెల 29వ తేదీన బంగాళాఖాతంలో తూర్పు మధ్య బంగాళాఖాతము కై ఆనుకొని ఒక అల్పపీడనం ఏర్పడుతుందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది బాగా బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీని ప్రభావంతో 29వ తేదీ నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. దీంతో పాటుగా సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, తీరం వెంబడి గంటకు 35 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అల్పపీడనం ఏర్పడితే వర్షాలు మరింత విస్తృతంగా కురుస్తాయని, దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం ఉంటుందని అంటున్నారు. ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. ఇప్పటికే అల్పపీడనం ఏర్పడటానికి అవసరమైన వాతావరణ పరిస్థితులు నెలకొని ఉన్నాయని, తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే ఈ అల్పపీడన ప్రభావం ఉత్తరాంధ్ర పైన ఎక్కువగా ఉంటుందని, ఇది తీరాన్ని కూడా ఏపీ లోనే తీరాన్ని తాకే అవకాశం ఉంది కాబట్టి దీని ప్రభావం కొంచెం ఎక్కువగానే ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వాతావరణ శాఖ అధికారుల అంచనాల ప్రకారం ఏపీలో తీరాన్ని దాటితేందుకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు తీరం వెంబడి కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. సంజన.